ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు నన్ను చూచియుండియో విశ్వసింపకయున్నారని మీతో చెప్పితిని. యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే మన ఎడల దేవుని ప్రేమ అసమానమైనది, అది షరతులు లేనిది. మనందరికీ ఆయన దగ్గరకు వచ్చి తన ప్రేమను అనుభవించే అవకాశము ఇవ్వబడింది. ప్రియులారా, మనము ఎవరము, ఏమి చేశాము, మనం ఎక్కడి వారము అనే భేదాలు లేకుండా దేవుని ప్రేమ మన ఎడల అసమానమైనది. మనలను తన వద్దకు ఆహ్వానించి మన పాపాలను క్షమించడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, దేవుని ప్రేమ చాలా శక్తివంతమైనది. ఆయన మనల్ని ఎలాగైనా ప్రేమిస్తాడు మరియు మనల్ని క్షమించి తన వద్ద చేర్చుకోవడానికి ఎల్లప్పుడూ దేవుడు సిద్ధముగా ఉంటాడు. ఆయన ఎల్లప్పుడూ మనము చేరుకోగలిగేంత సమీపంగా ఉంటాడు, ఉన్నాడు కూడా. ఆయన మనల్ని వెదికి రక్షించుకోగలడు. గతంలో మనమెంత విఫలమైనా ఆయన మనల్ని ఎప్పటికీ తిరస్కరించడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన పట్ల దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే ఆయన తన ఏకైక కుమారుడైన యేసు క్రీస్తును మన కోసం మరణించడానికే ఈ లోకానికి పంపాడు. మనం ఆయనతో రాజీపడి ఆయనతో సంబంధాన్ని తిరిగి పొందుకునేలా తన కుమారుణ్ణి మనకు అనుగ్రహించాడు. మనము ఆయన వద్దకు వచ్చి ఆయన ప్రేమ మరియు దయను అనుభవించాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుని ప్రేమ చాలా గొప్పది. ఆయన మనల్ని ఎప్పటికీ వదిలిపెట్టక మనకెల్లప్పుడూ అండగా ఉంటాడు. ఎల్లప్పుడూ మనల్ని ప్రేమిస్తాడు మరియు తన చేతుల్లోకి మనలను స్వాగతిస్తాడు. మనమెల్లప్పుడూ ఆయన వద్దకు వెళ్ళి ఓదార్పు, నిరీక్షణ మరియు శాంతిని పొందవచ్చు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము చేయాల్సిందల్లా ఆయన వైపు తిరగడం, ఆయన ప్రేమను అంగీకరించడమే. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును, మీ కుటుంబములకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపలో భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ నమ్మదగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ మా ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, ఈ రాత్రి మీ సన్నిధిలో అడుగుపెట్టిన ప్రతి బిడ్డ యొక్క ఆరాధనను స్తుతులను అంగీకరించి వారికి రావలసిన దీవెనలను ఆశీర్వాదములను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ఈ రాత్రి బిడ్డలను మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డలందరినీ తాకి సంపూర్ణమైన ఆరోగ్యమును శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తూ మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, ప్రతి విధమైనటువంటి అపాయం నుంచి, ప్రతి విధమైనటువంటి శత్రువుల నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన సహాయము దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల గురించి ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రత్యేకంగా బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరిచి ప్రేమ, శాంతి, సమాధానములు ఆయా కుటుంబాల్లో కలిగి ఉండులాగున కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.